మన భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. లౌకికవాదం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అని భిన్నత్వంలో ఏకత్వంతో బతికే దేశం. ప్రపంచ పటంలో మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మన భారతదేశంలో ప్రశాంతంగా ప్రతి ఒక్కరూ బ్రతికే అంతగా వేరే చోట ఉండదు. అయితే ఇలా హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి కలిసి ఆ, ఉండడం కొంతమందికి నచ్చట్లేదు. అది రాజకీయ పార్టీలకు కానివ్వండి, కొన్ని హిందుత్వ సంఘాలని పేర్లు పెట్టుకున్న వాళ్ళకైనా కానివ్వండి, లేదా ఇంకేదైనా. అది కేవలం హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అనే మతం పేరు కాదు. మత విద్వేషాలు విరజిమ్మడంలో చాలా ముందు వరుసలో ఉంటున్నారు. ఏదైతే కొంతమంది వారికి ఓట్లు కావాలని, లేకపోతే సీట్లు కావాలని, లేకపోతే అధికారంలో వాళ్లే ఉండాలని చెప్పి రెండు వేల పద్నాలుగు తర్వాత ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు, దళితులపై ఏ విధమైన హింస, ఏ విధ దాడులు చేస్తున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఎన్సిఆర్బి, నేషనల్ క్రైమ్ రికార్డ్ ఏదైతే డాటా ఉంటుందో దానిలో మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ వీడియోలో మీరు గమనిస్తే ఒక హిందుత్వ సంఘాలకు చెందిన యువకుడు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన గారు ఏదైతే ఖురాన్ మీద పచ్చిగా విషం చిమ్మే ప్రయత్నం చేశాడు. ఆయనకు నచ్చినట్టుగా ఖురాన్ ఆయతలను, రెఫరెన్స్లను కోట్ చేస్తూ ఖురాన్లో ఇలా ఏదైతే ఆ, విగ్రహారాధన చేసేవారిని మరియు దేవుళ్ళని పూజించే వాళ్ళని చంపేయండి అని చెప్పి ఉంది అని చెప్పి ఈయన గారు పేర్కొనడం జరిగింది. ఒక్కసారి ఏదైతే ఆయన వీడియో ఉందో మీరు చూస్తే మీకు కూడా ఈయనలో మత విద్వేషం, ముస్లిం మైనార్టీలంటే విషం చిమ్మడం, మరియు ఈయనకు మన భారతదేశంలో ముస్లింలు అసలు ఉండడమే వద్దు, వాళ్ళ ఏదైతే పుస్తకాలు గ్రంథాలు పవిత్రమైనవి ఉండవద్దు అనే విధంగా ఆయన ధోరణి ఉందో మీరు ఒకసారి చూడండి.
ప్రాబ్లం ఏంటంటే అన్న, ఖురాన్లో ప్రాబ్లం ఉంది. ఆ ఖురాన్ని మదర్సాలో చాలా స్ట్రాంగ్గా బోధిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఖురాన్లో చాప్టర్ నైన్ అంటే chapter number nine fifth verse ఏమంటదంటే విగ్రహారాధన చేసేటోళ్ళని నరికేయండి, బహుదేవత ఆరాధన చేసేటోళ్ళని నరికేయండి. ఇది చెప్తుంది ఖురాన్. ఇది ఇది ఒక పవిత్ర.